Tulasi NEWS కు స్వాగతం. ట్రైన్స్ లో గంజాయిను అక్రమంగా తరలిస్తున్న నిందితులను కావలి రైల్వే పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 3 లక్షల రూపాయలు విలువ చేసే 15 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లు రైల్వే డీఎస్పీ జి మురళీధర్ వెల్లడించారు. రైల్వే డీఐజీ యేసుబాబు ఆదేశాల మేరకు నెల్లూరు రైల్వే సీఐ సుధాకర్ ఆధ్వర్యంలో రైల్లో నిర్వహించిన తనిఖీల్లో కావలి రైల్వే స్టేషన్ సమీపంలో ఈ గంజాయి పట్టుకున్నట్లు తెలిపారు. అరెస్టైన వారిలో తిరుచిరాపల్లికి చెందినటువంటి 65 సంవత్సరాల తవాణి, బీహార్ పాట్నాకు చెందిన 19 సంవత్సరాల సూరజ్ కుమార్ ఉన్నారని పోలీసులు తెలిపారు. రైల్వే పరిధిలో అక్రమ రవాణా నిరోధానికి నిరంతరం నిఘా కొనసాగుతుందని రైల్వే డీఎస్పీ మురళీధర్ స్పష్టం చేశారు. అలానే ఈ గంజాయి రవాణా ఒడిశా నుంచి ఆంధ్రప్రదేశ్, చెన్నై మీదుగా కేరళ వరకు తరలిస్తున్నట్లు తెలిపారు. అలానే ఈ మధ్యకాలంలో రైల్లో జరిగిన చైన్ స్నాచింగ్స్ పై కూడా విచారణ జరిపించామని, నిందితులను కూడా గుర్తించామని, త్వరలోనే వివరాలను వెల్లడిస్తామని తెలిపారు.
మరి కావలి రైల్వే స్టేషన్లో ఈ గంజాయి స్వాధీనం గురించి ప్రెస్ మీట్ ఇది. మరి రైల్వే ఇన్ఛార్జ్ డిఐజీ శ్రీ సత్యేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు, మన ఎస్ఆర్పి గుంతకల్ రాహుల్ మీనా సార్ వాళ్ళ ఆదేశాల మేరకు ఈ గంజాయి అక్రమ రవాణాపై గట్టి చర్యలు తీసుకునే క్రమంలో ఈ ప్లస్ అదిగాక నేను ఈ గుంతకల్ టోటల్ గుంతకల్ డిస్ట్రిక్ట్ ఎన్డీపీఎస్ కేసులో నోడల్ అధికారిగా ఉన్న నేను నెల్లూరు డిఎస్పీ, నేను ఈ మా సిబ్బంది మన నెల్లూరు ఐఆర్పి గారు సుధాకర్ గారు, కావలి ఎస్ఐ గారు, నెల్లూరు రైల్వే ఎస్ఐస్ ఇద్దరు వాళ్ళతో పాటు ఈ మన ఆర్పిఎఫ్ వీళ్ళ టీమ్స్తో పాటు ఈ రైల్వే స్టేషన్స్ మీద ప్రత్యేక నిఘా ఉంచడం అయింది. ఈ తనిఖీలో భాగంగా 23/6/25 తేదీ ఉదయం సుమారు 12:30 గంటలప్పుడు నెల్లూరు కావలి గూడూరు రైల్వే స్టేషన్లో ఒక సైడు చేయడం జరిగింది. అట్లాగే ఒరిస్సా నుండి వచ్చే రైళ్లలో కూడా ప్లాట్ఫామ్ల మీద తనిఖీ చేయడం జరిగింది. ఈ క్రమంలో కావలి రైల్వే స్టేషన్లో ఉత్తర దిశలో తనిఖీ చేస్తుండగా ఈ గంజాయి క్యారీ చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని అనుమానించి వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం ఉంది. వాళ్ళని విచారించగా ఒకరి పేరు తవమణి, వైఫ్ ఆఫ్ గణేషన్, వయసు 65 ఇయర్స్, వాళ్ళ నివాసం మిల్ కాలనీ, బాలాజీ నగర్, తిరుచిరాపల్లి, తమిళనాడు. ఇంకొకరిని విచారించగా వాడు రెండోవాడు సూరజ్ కుమార్, సన్ ఆఫ్ సంజయ్ చౌదరి, వయసు 19 సంవత్సరాలు, నివాసం వాడి 17 గోవిందపూర్ టోలా, రైకట్పూర్, పాట్నా, బీహార్. అంటే ఒకరు బీహార్కి చెందిన వాళ్ళు, పాట్నా బీహార్కి చెందిన వాళ్ళు, ఒకరు తమిళనాడు చెందిన వాళ్ళు. వీళ్ళు ఈ రైల్వే బ్యాగుల్లో క్యారీ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఇద్దరి దగ్గర నుంచి సుమారుగా 15.5 కిలో, అంటే సుమారు 2 లక్షల దాకా 2-3 లక్షల విలువ ఉంటుంది. ఇది జనరల్గా ఈ ఒరిస్సా అవుట్స్కట్స్, వైజాగ్ అవుట్స్కట్స్ వరకు అక్కడి నుంచి వచ్చింది. ఈ లాస్ట్ టైం కూడా నెల్లూరులో ఇది చేస్తున్నప్పుడు ఈ చెన్నై కానీ బెంగళూరు కానీ అట్లా కేరళ సైడ్ కానీ, అట్లా ఆ సైడ్ కానీ, ఈ కాలేజెస్ కానీ, లేదా అక్కడ బయట ఎక్కడన్నా వీళ్ళకు వాళ్ళకి సప్లై చేయడం జరుగుతూ ఉంది. అంటే ఎవరో ఇన్నోసెంట్ వాళ్ళు వీళ్ళకి తీసుకోవడం, అక్కడి నుంచి తెప్పించుకోవడం, జనరల్ కోచెస్లో జనరల్ ప్యాసింజర్స్ లాగా పెట్టుకోవడము, అవసరమైతే ఒకసారి బ్యాగ్స్ ఎక్కడో దూరం పెట్టేసి వీళ్ళు ఎక్కడో ఉండి ఆ బ్యాగ్స్ మీద నిఘా పెట్టుకుంటారు. ఆ బ్యాగ్స్ని దిగిన తర్వాత బ్యాగ్స్ తీసుకొని పోతూ ఉంటారు. దాంట్లో భాగంగా జనరల్ కోచెస్లో స్లీప్ దీంట్లో ప్రతి ఒక్క బ్యాగ్ని తనిఖీ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ గంజాయిని అరెస్ట్ చేసి, స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఇంకా వాళ్ళు చూపించలేదు, ఈ రోజు రేపు అంటున్నారు. ప్లస్ చర్లపల్లి రైల్వే స్టేషన్లో కూడా ఇద్దరిని అఫెండర్స్ని అరెస్ట్ చేయడం ఉంది. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న టవర్ డంప్స్ మా టవర్ డంప్స్తో చేసి వాళ్ళు తొందరలో ఈ పాత కేసుల్లో కూడా చైన్ స్నాచింగ్ కేసులు కావాలి, మన అల్లూరు పడుగుపాడు దగ్గర వెంకటేశ్వరపాలెం దగ్గర జరిగిన కేసెస్లో ఒక టీంని కూడా పంపించింది. మళ్ళీ మేము పీటీ వారెంట్ వేసుకొని మళ్ళీ చూపిస్తాం. బట్ ఈ మన జరిగిన అల్లూరు, పడుగుపాడు, వెంకటేశ్వరపాలెం కేసులో ఒక కొలిక్కి వచ్చింది. 139, 139, అది ఇమీడియట్గా రైల్వే మదద్ నంబర్. వాళ్ళు ఎక్కడన్నా ఏం చిన్న ఇష్యూ జరిగినా అది చేస్తే అది రికార్డ్ అవుతుంది. అది టోటల్ ఆల్ ఇండియన్ రికార్డ్. అది ఆ 139 ఏ కంప్లైంట్ అని రికార్డ్ చేసుకుంటాము. దాన్ని ఇమీడియట్గా కన్సర్న్ జీఆర్పీ వాళ్ళకు, ఆర్పిఎఫ్ వాళ్ళకు ఫార్వర్డ్ చేస్తారు. అది ఖచ్చితంగా నెక్స్ట్ పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ అవుతుంది. జీరో ఎఫ్ఐఆర్ అయిపోయి దాని తర్వాత కన్సర్న్ పోలీస్ స్టేషన్ ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేసి
డైరెక్ట్ గా.